తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ అక్టోబర్ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే పెన్షన్ లబ్ధిదారులు తప్పకుండా ఇటువంటి మూడు అప్డేట్స్ అనేది చేసుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం స్ట్రిక్ట్ రూల్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక మనకి నెలలు పొడుస్తున్న కొద్దీ గడుస్తున్న కొద్దీ కొత్త కొత్త రూల్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం పెట్టడం అయితే జరిగింది. ఇక గత రెండు నెలల మూడు నెలల కిందట ఫేస్ చూపిస్తూ ఆ ముఖ చిత్రాలను ఫోటోలు తీస్తూ పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఈ సెప్టెంబర్ నెలలో కూడా పెన్షన్ లబ్ధిదారులు తప్పకుండా ఇటువంటి అప్డేట్స్ చేసుకుంటేనే, అంటే ఈ అక్టోబర్ నెలలో ఇటువంటి అప్డేట్స్ చేసుకుంటేనే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు వారి వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ అవుతాయని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి కొత్త సమాచారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇక తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ మరలనైతే నిరాశనైతే పరచడం అయితే జరిగింది. ఇక ఈ అక్టోబర్ నెలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు రెండు వేల పది రూపాయలు నాలుగు వేల పది రూపాయల పాత పెన్షన్ డబ్బులని పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో చాలా మంది అర్హత కలిగి ఉన్నటువంటి మహిళలు మహాలక్ష్మి పథకం కోసం పెన్షన్ లబ్ధిదారులు అయితే కొత్త పెన్షన్ల కోసం భారీగానైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ రెండు కొత్త పథకాల రిలీజ్ పైన భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మొదటిసారిగా వీడియో ఎవరైనా చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఉంటే దయచేసి లైక్ చేయాలని మిమ్మల్ని మరలా మరలా గుర్తు చేస్తున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల కేటగిరీలో పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి సెప్టెంబర్ నెల పాత పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఏదైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్ నెల ఇరవై తారీఖు ఇరవై మూడో తారీఖు నుంచి ఆయా జిల్లాల వారీగా తెలంగాణలో ఉన్నటువంటి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ పెన్షన్ డబ్బుల్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే బ్యాంక్ ఖాతాల ద్వారా పెన్షన్లు పొందుతారో వారి బ్యాంక్ ఖాతాకి తప్పకుండా K Y C updates, N P C I link updates అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ప్రతి నెలలో ఈ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని అయితే ఉన్నట్లయితే మాత్రమే మీ బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక మనకి కొత్త పెన్షన్లు తెలంగాణలో నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణ రిలీజ్ చేయాలని భారీగానైతే ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఇక రిలీజ్ చేయాలని కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చూస్తుందంట. ఇక జా తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ రెండు కొత్త పథకాల కోసం బిల్ని కూడా పాస్ చేయడం అయితే జరిగిందంట. ఇక దాదాపు జరిగిపోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన వెంటనే నవంబర్ నెలలో, డిసెంబర్ నెలలో ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.